అత్తయ్య, స్వీట్ ఏమన్నా తినాలనిపిస్తోంది.
ఆ, చెప్పు.
అన్ని కారాలు కా కూరలు అయిపోయినాయి. మరి ఏం చేస్తారు ఇప్పుడు స్వీటు?
ఏం కా ఏం కావాలో చెప్పు.
మీరు చెప్పండి ఏమన్నా మీ ఐడియా.
రవ్వ లడ్డు రవ్వ లడ్డు చేయమంటావా? ఆ, ఇదేంటి
వద్దు,
గుల్ గులాబ్ జామ్ వద్దు,
రవ్వ రవ్వ లడ్డు వద్దా? గులాబ్ జామ్ వద్దా?
గులాబ్ జామ్ వద్దు మామ, బూరెలు చేయి మామ.
అమ్మ బూరెలు చేయనా?
ఆ బూరెలు, పూర్ణ పూర్ణ బూరెలు.
పూర్ణ బూరెలు చేయండి. ఇప్పుడు పండగలు కానీ ఫంక్షన్స్కి కానీ అన్నిటికీ ముందుగా ఉండేది పూర్ణ బూరెలు.
పూర్ణం బూరె. అవును
చేసుకోరాని వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు కదా, అందుకని మీ
అవునవును.
మామ మామ నాకు కూడా నేర్పించు.
చేతితో చూపి.
అలాగే అలాగే తప్పకుండా.
అగో ఇంతమంది వచ్చారు కాబట్టి పూర్ణ బూరెలు చేస్తారు ఇప్పుడు.
అలాగే అలాగే తప్పకుండా.
మా స్టైల్లో ఇప్పుడు శనగపప్పుతో కాకుండా పెసరపప్పుతో మా అత్తయ్య స్టైల్లో మీరందరూ చూసేసేయండి.
మా ఉమ్.
మరి
అందుకని ఈరోజు ఈ రెసిపీ చూపిద్దాము అని అనుకుంటున్నా. మినప్పప్పు చూపిస్తూ ఏం రెసిపీ అని అనుకుంటున్నారా? ఈజీగా రాదండి. పండగైనా శుభకార్యాలైనా ఉండాల్సింది పూర్ణబూరెలు కదా. శనగపప్పుతో కాకుండా ఈరోజు పెసరపప్పుతో చూపిస్తాను. ఇప్పుడు మనకి మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలి కదా, అందుకనే మినప్పప్పుని నానబెట్టుకున్నాను. ఒక ఐదుగా ఐదారు గంటలన్నా నానబెట్టుకోవాలి. ఇగోండి, నేను తీసుకున్న ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు మినప్పప్పు, ఒకటిన్నర గ్లాసుల రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, నార్మల్గా ఏ బియ్యం ఉన్నా కూడా ఆ బియ్యం పోసుకున్నాను. నేను ఇది ఈ వచ్చేసి ఈ పప్పుని నేను రాత్రే కడిగి నానబెట్టుకున్నాను. మళ్ళీ పొద్దున నీళ్ళు కూడా వంపేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుకున్నాను. మళ్ళీ గ్రైండ్ చేసేటప్పుడు కూడా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి, ఉప్పు వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. నాకు అలవాటే ఎప్పుడు కూడా ఉప్పు వేసుకోకుండా గ్రైండ్ చేసుకోవడం. పప్పు కడుక్కోవటం అయింది. ఇప్పుడు మిక్సీలో నేను ఒక్క వాయ వచ్చేంత వరకే చిన్న గ్లాసుడు పోసుకున్నాను కదా. ఇక్కడ పప్పు ఎంత మెత్తగా అవుతే బూరెలు అనేవి పూర్ణ బూరెలు మంచిగా వస్తాయి. బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి. రుబ్బుకోవడం అయ్యింది. ఇప్పుడు నేను బాల్ లాగా చేసి చూపిస్తా కదా. అంటే నేను మెత్తగా రుబ్బుకోవాలి అని ఎందుకు చెప్పానంటే కనుక ఇక్కడ రవ రవ తగులుతూ ఉంటుంది మనం రెండు వేళ్ళతోటి ఇలా అన్నప్పుడు. నేను చేసుకున్న క్వాంటిటీకి ఎంత వచ్చింది పిండి అనేది కూడా చూపించాను. దీన్ని పూర్ణంలో వేసుకునే తోపు పిండి అని అంటారు. నేనైతే రెడీ చేసేసుకున్నాను.
ఇంట్లో ఇది నానబెట్టి రాత్రి పప్పు రుబ్బింది అంతా యాడ్ చేశాను. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసాను. అత్తయ్యని చూపి ఒకసారి
పూర్ణ బూరెలు చేసుకోవాలి అని అనుకున్నప్పుడు పొద్దున్న చేసుకునేది ఉంటే నైటే పెసరపప్పు నానబెట్టుకోవచ్చు, మినప్పప్పు బియ్యం కూడా నానబెట్టుకోవచ్చు. కానీ మేము మధ్యాహ్నం చేసాం ఈ రెసిపీ కాబట్టి మార్నింగ్ లేచినప్పుడు పెసరపప్పు నానబెట్టుకున్నాం. పెసరపప్పు రెండు గంటలు నానితే సరిపోతుంది.
కదా. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, పెసరపప్పు రెండు సార్లు కడుక్కున్నాక ఇప్పుడు ఈ పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తా. ఫ్రెష్ ఫ్రీడమ్ ఆయిల్ కూడా తీసుకొచ్చాను. మళ్ళీ ఇది ప్రో ప్రమోషన్ వీడియో అనుకోకండి.
కొబ్బరి
కొబ్బరికాయ కూడా తెమ్మంది అత్తయ్య.
పప్పు మిక్సీలో వేస్తున్నాను.
మిక్సర్ జార్లో ఇందులో వేసుకోవాలి పప్పు అంతా. అంతా వేయనా అత్తయ్య, సగం సగమా?
అంత వేసే, ఎంతో లేదు కదా, వేసాము గ్లాసే.
కొనేటప్పుడు ఒకటి, ఫంక్షన్లకు ఒకటి.
గ్రైండ్ చేద్దాం. ఒక్క పురుషుడు పోయే నీళ్ళు, కొంచెం పురుషుడు
ఇగో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే మళ్ళీ పలచగా అయిపోతుంది.
కొద్దిగా రెండు స్పూన్లు లాగా గ్రైండ్ చేయాలి గట్టిగాను.
అట్లా బాల్ లాగా రావాలి, చపాతీ ముద్దలాగా.
ఉండలాగా ఉండలా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీలు వేద్దాం.
ఇడ్లీలు వేయాలా?
ఇడ్లీలు వేయాలి. లాగా గ్రైండ్ చేయాలి గట్టిగాను.
అట్లా బాల్ లాగా రావాలి, చపాతీ ముద్దలాగా.
ఉండలాగా ఉండలా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీలు వేద్దాం.
ఇడ్లీలు వేయాలా?
ఇడ్లీలు వేయాలి.
సరే, నూనె రాయాలా మన దీనికి?
తుడిచే నువ్వు నూనె రాస్తున్నాను.
నూనె ఇలా రాస్తే మనం వేసినవి ఈజీగా రావడం కోసమేగా. కింద దానికి మటుకు వెయ్యరు.
ఇంకా అక్కర్లేదు, నీళ్ళు వచ్చేస్తాయి కదా దాంట్లోకి.
ఇందులోంచే వేసేసుకుందాం, మిక్సీ జార్లో నుంచే.
అవును, ఇంక గిన్నె అక్కర్లేదు.
కొంచెమే ఉంది కదా, మన సబ్స్క్రైబర్స్ కోసమేగా మీరు చూపిస్తున్నది, అందుకని.
అవును అవును అవునవును,
ఇగో నూనె రాసుకోవాలి అన్ని ప్లేట్లకి కూడా. నెయ్యి ఉన్నా నెయ్యి అయినా రాసుకోవచ్చు.
నెయ్యి కంటే నూనె వస్తుంది దీనికి.
ఓకే, ఇగోండి ఇట్లా తీసి ఉండల్లా చేసుకున్నవి ఇలా వేసేసుకోవటమే. నేను ఈ లోపల ఇడ్లీ పాత్రలో నీళ్ళు పెట్టు పెట్టిరానా మీరు వేసే లోపల? మళ్ళీ ఇవి వేసిన తర్వాత మీరు దీని మీద పెట్టకండి, నేను వస్తా ఈ లోపల నీళ్ళు పెట్టేసి.
చూపిస్తా, ఇక్కడే ఉంచుతా.
ఇడ్లీ పాత్రలో నీళ్ళు పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఇది పెట్టేసుకొని ఆ వేసే లోపల అత్తయ్య మనం ఇది రెడీ పెట్టుకుంటే నీళ్ళు మసులుతూ ఉంటాయి కదా, అందుకనే టైం వేస్ట్ కాకుండా చేస్తున్నా. వేయడం అయిందా?
అయిపోయింది.
మూడు ప్లేట్లు వచ్చాయి. తీసుకున్న గ్లాస్ చూపించలేదు పెసరపప్పు.
చూపిస్తా చూపిస్తా.
పెసరపప్పు చూపిస్తే మన వాళ్ళు కూడా చేసుకుంటారు కదా, మనం ఎంత క్వాంటిటీ చేసా,
వాళ్ళు ఏ గ్లాస్తో చేసుకున్నా పర్వాలేదు.
అదే మనం చేసుకున్న గ్లాస్లో ఎంత వచ్చింది అని తెలవాలి కదా, ఎన్ని పూర్ణ బూరెలు.
అదే అవును అవును లెక్కడతాం.
ఫస్ట్ చిన్న గ్లాస్తో చేసుకోండి, ఎందుకంటే వస్తున్నాయి అని అన్నప్పుడు ఇంకొంచెం పండగలకి ఈ ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో నోములప్పుడు మొదటి వారం ఒకటి, నాలుగో వారం ఒకటి ఈ పూర్ణ బూరెలు చేయాలని అంటారు. నాకైతే రానే రావత్తయ్య, నాకు రావు.
రావా?
ఇప్పుడు మీరు చేస్తుంటేనే నేను చూడటా.
ఇప్పుడు నేర్చుకుంటున్నావు కదా, నేర్చుకుంటే వస్తాయి.
మీ చీర బాగుంది కలరు, మన youtube కి ఈరోజు లాస్ట్ దానికి వేయలేదు. ఇప్పుడైతే అత్తయ్య ఒక్కొక్క ప్లేట్ పెట్టేస్తున్నారు రేకుల మీద. మన కోసం పూర్ణ బూరెలు చేస్తున్నప్పుడు ఇదేనా మీరు చేస్తున్నది? ఇక్కడ పిల్లలందరూ చూడండి పూర్ణ బూరెల కోసం వెయిటింగ్.
ఎంత పెడుతున్నాను
నడండి.
చికిరి చికిరి.
ఇంకండి ఇడ్లీ పాత్ర పెట్టేశానని చెప్పా కదా, ఈ లోపల ఇంకా వేరేది చేసుకుందాం.
ఇందులో పెడుతున్నాను.
ఇది ఉడికే లోపల పదిహేను నిమిషాలు ఉడకాలా, ఇరవై నిమిషాల?
అదే ఉడకాలి, ఇరవై నిమిషాలు ఉడుకుతుంది.
ఇరవై నిమిషాల పాటు ఉడకాలట. పెద్దగా పెట్టుకున్నాం స్టవ్ కూడా.
ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫ్రైడ్ రైస్ తాత రైస్ చూసుకొని వస్తుంది.
ఎందుకు కదా నీకు తెలుసా?
ఫ్రెష్గా ఫ్రెష్ మళ్ళీ రేపటి దాకా ఉండదు.
ఫ్రెష్ కొబ్బరి నువ్వే తినేసాయివే,
ఏమో కొంచెం
పూర్ణ బూరెలు కాదు, దీన్ని తినడానికి కొట్టా నేను.
కొంచెమే కొంచెం.
సరే ఇక అత్తయ్యకి చూపిస్తా. మరి ఎంత వేయమంటారు? ఇది ఇది ఒకటా?
ఇది వేద్దాం.
సరే, ఇది ఫ్రిడ్జ్లో పెట్ట.
అదొండి
కొబ్బరి ఈజీగా రిమూవ్ అవ్వడానికి కొబ్బరికాయను కానీ కొబ్బరి తీసేటప్పుడు కానీ ఒక ఐదు పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఈజీగా వస్తుందిట. ఈ టిప్పు మీ ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ మ్యూట్ చేసి చెప్తున్నా.
గ్లాసు చూపించద్దు. గ్లాసు
బెల్లం ఇంత బెల్లం తీసుకున్నాం ఇది,
ఈ గ్లాసు పెసరపప్పు అమ్మ.
సరేనా?
ఈ గ్లాసు పెసరపప్పు, ఈ గ్లాసు తోటి గ్లాసు పావు బెల్లం.
గ్లాసు బావు బెల్లం
స్వీట్ ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళు పెసరపప్పు క్వాంటిటీ ఒక గ్లాస్ తీసుకున్నప్పుడు మేము ఇక్కడ ఒకటి బావే తీసుకున్నాం, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాసే కదా తీసుకున్నది. మీరు అలా కాకుండా స్వీట్ ఎక్కువ కావాలంటే నేను తిన్నాక ఇక్కడ వాయిస్ మ్యూట్ చేసి చెప్తున్నా కాబట్టి రెండు గ్లాసులు కూడా వేసుకోవచ్చు పెసరపప్పుకి.
పాకంలోకి ఇది ఇంకా పెసరపప్పు, అది పెసరది ఆ, ఇడ్లీ లాంటిది, దాన్ని మెదిపేసి అందులో వేసేయాలి.
అది పొడి మిక్సీలో వేసేసి ఒకసారి మిక్సీలో వేస్తే అది బాగా వస్తుంది పొడిలాగా.
ఇలాచీ పౌడర్ కూడా వేస్తారా?
వేసుకు
ఇలాచీ పొడి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ మేము వేసుకోలేదు కదా అని మీరు వేసుకోక్కర్లేదని కాదు, దేవుడికి పెట్టేటప్పుడు కొంచెం వేసుకుంటే మంచిదేమో అని నా ఉద్దేశం, మీ ఇష్టం. కొబ్బరి తురుముకోనైనా వేసుకోవచ్చు, ఇక్కడ తురమడానికి లేదు కాబట్టి నేను ఇక్కడ మిక్సీలో వేసుకుంటున్నాను. కొబ్బరి అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇలా కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. అందరం సరదాగా కూర్చొని ఉండడంతో అంతా హర్రీ బర్రీగా ఉంది. ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా కొంచెం సరదాగా ఫన్నీగా వచ్చేసరికి మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా అత్తయ్య నేను కలిసి చేసుకునే వాళ్ళం. ఈరోజు సరదాగా అందరం ఉండేసరికి నాయిసీ నాయిసీగా కూడా ఉంటుంది కదా, అర్థం చేసుకుంటారు అని.
ఉండండి అత్తయ్య. ఈ బెల్లం చూడండి ఇంతవరకు తరిగాను, మరి చూడండి ఇంకో హాఫ్ గ్లాస్ కావాలంటే ఇది ఇందులో వేసేయండి, హాఫ్ గ్లాస్ తీసుకుంటా.
వేసే ఏ ఇందులో వేసేస్తున్నాను బెల్లం డబ్బాలో. వేయి
ఇగోండి ఇంత బెల్లం అంటే ఒక గ్లాస్ అయింది.
గ్లాస్ గ్లాస్.
ఇలా తరుక్కుంటే పాకం అనేది ఈజీగా అవుతుంది, కింద అడుగంటకుండా. అడుగంటకుండా ఉండడం కోసం కూడా ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం కూడా దొరుకుతుంది, అదైనా పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది అరిసెల బెల్లం.
బెల్లం ఏది తీసుకుంటాం అనే దాంట్లోనే టేస్ట్ ఉంటుంది. మీరు తీసుకునే బెల్లం తప్పు తీసుకొని బెల్లం బాగాలేకపోయినా కూడా పూర్ణ బూరెలు సరిగ్గా రావు. ఈ ప్లేస్లో శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీరు మీ ఇష్టం అది.
ఇది ఈ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఈ గ్లాస్ తోటే బెల్లం కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నాం. ఇది అరిసెలు చేసుకునే బెల్లం సంక్రాంతికే వస్తుంది. దీంట్లో అన్నీ చేసుకోవచ్చు.
వీడియో ఉంది. చోపిండిలో ఉప్పేసి కొంచెం కలపాలి అడుగు నుంచి పైకి.
నేను మిక్సీ పట్టేటప్పుడు వేయలే కదా అత్తయ్య, మీరు ఎట్లా వేస్తారో నాకు తెలియదు, అందుకని నేను ఉప్పు వేయలేదు.
అవును అవును, ఉప్పేసి
ఉప్పు ఇప్పుడు వేసుకుని కలుపుకోవాలి. పిండి మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి కదా, అంతేనా?
మెత్తగా మెత్తగా ఉండాలి.
ఒక గ్లాస్ మినప్పప్పు గుండ్లకి ఒకటిన్నర గ్లాసులు బియ్యం, అంతేనా?
అంతే అంతే
ఒకటిన్నర గ్లాసులు మినప్పప్పు, ఒక్క గ్లాస్ మినప్పప్పు, ఒకటిన్నర గ్లాసుల బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక్క చెక్క కొబ్బరి.
అంతే. పెసరపప్పు తీపి ఎక్కువ పడుతుందమ్మా.
చూడమంటారా?
చూడు చూడు, కట్టాను ఉడికాయి.
స్టవ్ బంద్ చేసేసారా? ఉడికాయా? ఓహో, మళ్ళా వేలు పెడతామంటారు.
అదే వేలు పెట్టకపోతే చెంచాతో ఎలా తెలుస్తుంది నీకు?
వేలు పెట్టకపోతే చెంచా కింద పెడతా.
నువ్వు అక్కడ చూపిద్దాం పద, అలా పద. ఒకసారి ఉండాలి, ఉంటే వస్తుంది, మామూలు వచ్చేస్తుంది అన్నమాట.
ఇలా ఆరనిద్దాం.
అదనమాట సంగతి. తీయమ్మా, ఇవి బాగా చల్లారి తీసి అప్పుడు మనం మిక్సీలో వేసుకుంటే బాగా పొడి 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 ఆడుతూ వస్తుంది. అది పాకం పట్టవేయాలి.
ఇవి ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే, అత్తయ్య చెప్పేది అర్థం కావట్లేదేమో అని రెండు రెండు సార్లు రిపీట్ చేయాల్సి వస్తుంది. ఇవి చల్లగా అయిన తర్వాత ఒకసారి పొడి పొడిలాడేంత వరకు చేసి మళ్ళీ
గిన్నె పెట్టాను, మేము స్టవ్ అంటించి గిన్నె పెట్టాను. బెల్లం వేద్దాం అందులో, గ్లాసు పావు బెల్లం వేసేద్దాం.
సరే మనం తీసుకున్న
వేసి రెండు నీళ్లు పోద్దాం అందులో.
నీళ్ళు పోసుకోవాలా? మందపాటి గిన్నె అయితే బాగుంటుంది పాకానికి.
అదే
కొంచెం నీళ్ళు, కొబ్బరి అయితే రెడీ పెట్టుకున్నాం, ఇప్పుడే అవసరం లేదు అని అంటున్నారు అత్తయ్య, అంతేనా అత్తయ్య?
అప్పుడే వేయకూడదమ్మా, పాకం వచ్చాక వే
నేను మీకోసం తొందరగా అవ్వడానికి
కలుపుకుంటున్నారు.
కలుపుతున్నాను. కలిపిన తర్వాత
పాకం ఎట్లా అవ్వాలి? తీగ పాకమా మామూలు ఉండ పాకమా?
ఉండపాకమే
ఉండపాకమే రావాలి ఏ పూర్ణాలకైనా.
ఉండ అంటే ఇట్లా మనం నీళ్ళల్లో వేస్తే ఆహా టంగుమనాలా?
ఇలా టంగుమనాలి, టంగుమనాలి.
ఆహా,
ఇగో చల్లారడానికి కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసేసి
చల్లగా అయితే అప్పుడు మిక్సీలో వేసుకోవాలా?
మిక్సీ మిక్సీలో వేసి ఉండపాకం రాగానే ఇది ఇంకా కొబ్బరి కదా మమ్మ,
అమ్మమ్మ మనవరాలు బాగానే ఉన్నారు.
ఇదిగోండి మా అమ్మాయి నల్లపూసలు ఒకటి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ ఎవరికైనా కావాలేమో చేయించుకోండి. ఇది ఎంత అయిందో కామెంట్ చేయండి. ఇది గోల్డే.
నన్ను అడగమను దాని తర్వాత కామెంట్లో
నిన్ను అడగరు, వేరే వాళ్ళు చెప్పాలి కామెంట్.
కావాల.
ఇగో కొబ్బరి పెట్టిన మిక్సీలోనే ఇవి చల్లగా అయినవి చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలి.
అవును, ఇవి మిక్సీ చేద్దాం దండి.
ఇందాక ఇడ్లీలు వేసుకున్నాం కదా, అది మొత్తం చల్లగా అవుతేనే మిక్సీలో వేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఎలా పొడి పొడిగా వచ్చిందో కూడా మిక్సీ చేశాక చూపిస్తాను. ఇక్కడ వాయిస్ ఆల్రెడీ చెప్పేశాను, కానీ మ్యూట్ అయిపోయింది మైక్ దగ్గర లేక. ఈ మధ్య నేను మైక్లో వాయిస్ చెప్పడంతో అప్పుడప్పుడు అలవాటు అయిపోయింది నార్మల్గా చెప్పడం. అది ఏమవుతుందంటే నేను కొంచెం కొంచెం చెప్పినప్పుడు రీసౌండ్ లాగా వస్తుంది, అందుకని ఇక్కడ వాయిస్ మ్యూట్ చేసాం. మేము ముగ్గురం కూడా ఎవరో మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ బెల్లం పాకం రెడీ అయింది. అది నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలాగా అయ్యి టంగుమని మనకు చాక్లెట్ ఏదైనా వెనీలలో వేసినప్పుడు ఒక ప్లేట్ మీద ఎలా అయితే సౌండ్ వస్తుందో అలా అవ్వాలన్నమాట. ఇక్కడ ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఏదైనా సరే పండగలకి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఏదన్నా సందడి సందడిగా ఒక నలుగురు వచ్చారని అంటే ఆ సంతోషమే వేరు. అందుకనే మన ప పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు, సంతోషం సగం బలం. మిక్సీ చేసుకున్న పెసరపప్పు గోధుమ నూకలాగా అవ్వాలన్నమాట, రవ రవగా. ఈ మిశ్రమం మొత్తం కూడా మనం ఇప్పుడు బెల్లం పాకంలో వేసుకోవాలి. కొబ్బరి వేసేసుకోవచ్చు, ఇది పెసరపప్పు మిశ్రమం కూడా వేసేసుకోవచ్చు. వేసుకున్నాక మళ్ళీ ప్లేట్లలోకి వేసుకొని చల్లగా చేసుకోవాలి. అప్పుడు ఉండ అనేది మనం కట్టుకోవచ్చు పూర్ణ బూరెలకి.
కింద పెట్టడం ధర్మించు.
సిమ్ములో పెట్టనా?
ఇగో సిమ్లో పెట్టి కొబ్బరి వేయాలి, పలచన అవుతుంది.
కొబ్బరి ఇందులో వేసా, కొబ్బరి వేసేస్తున్నా. ఇది కొంచెం కలపనా?
కలపాలి, మాడిపోతుంది లేకపోతే.
సిమ్ములో పెట్టా.
ఇలా పెట్టుకో, ఇదిలో ఇలా పెట్టు. అది ఉండు అమ్మలే ఉండు.
కొబ్బరి కూడా వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. ఏమో అత్తయ్య మటుకు ఏంటంటే నీళ్ళు వస్తాయి, అందుకనే ఒక రెండు నిమిషాలు ఉండాలి అని చెప్పారు. ఈ టిప్పుని ఫాలో అవ్వండి.
అమ్మ ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఇది ఏంటిది?
ఇది బౌల్లో వేసి మనం అందులో వేయడానికి బాగుంటుందని ఇందులో వేస్తున్నాను.
ఇందులో వేసి దాంట్లో వేసేద్దామా? పద. ఆ పెసర పెసరపప్పు మిశ్రమాన్ని అందులో వేసేస్తుంది మా అమ్మ.
చూపించు చూపించు. పాకంలో పాకం అయింది, ఉండపాకం అయింది.
పాకంలో వేసి కలపండి.
అది
ఫస్ట్ ఉండ పాకం అయిన తర్వాత కొబ్బరి వేసాము. కొబ్బరి తర్వాత పెసరపప్పు ఏదైతే మనం ఉడకబెట్టి దాన్ని మెదిపి పక్కకు ఉంచుకున్నామో అది వేసేసాము. మామ నేను కల్పన
ఇంకా
పెసరపప్పు మనం మిక్సీ పట్టింది కూడా వేసేసుకున్నాం కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడినట్టు అవుతుంది, కింద మాడుతుంది. కలపకపోతే మనము దగ్గరే ఉండాలి ఇక్కడ. తర్వాత ఉండలు కట్టుకోవటం, తోపు పిండిలో బూరెలు వేసుకోవటమే. బూరెలు వేసుకునేటప్పుడు కూడా నూనె బాగా కాగాలి. కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక రెండు నిమిషాలు బూరెలు వేసుకున్నాక మనం కలపకుండా ఉండాలి. రెండు నిమిషాల తర్వాత అప్పుడు కలుపుకొని తిప్పుకుంటే కనుక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి బూరెలు.
చేసేటప్పుడు మాట్లాడకూడదు. నూనె లాగేస్తుంది బూర్లకి, నూనె లాగేస్తుంది. అందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే మీకు నూనె లాగదు.
ఆహా, అర్థమైందా?
పూర్ణాలకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చల్లార్చుకోవాలి. చల్లార్చుకోకుండా ఉండలు కట్టడానికి రాదు. ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు. లేదు అని అంటే కనుక ఇట్లా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేస్తే కనుక, అంటే ప్లేట్ మొత్తం ఇట్లా మనం గరిటెతోటి ఇలా అనుకుంటే తొందరగా చల్లగా అవుతుంది. అది మనం ఉండలు చేసి రెడీ పెట్టుకుంటే పూర్ణాలు వేసుకోవడం ఈజీయే. ఒకరు పూర్ణం తీసి ఉండలు వేస్తూ ఉంటే ఇంకొకరు నూనెలోకి వేస్తూ ఉంటారు. మేము చేసుకున్న క్వాంటిటీకి నలభై వరకు వచ్చాయి పూర్ణాలు. కానీ పూర్ణాలు వేడివేడిగా తింటే ఎంత బాగుంటాయో. ఇలా మేము ప్లేట్లోకి సగం, గిన్నెలోకి సగం తీసుకొని ఇద్దరము కూడా చేస్తున్నాం. ఇక్కడ అంతా కూడా సందడి సందడిగా ఉంది. ఈ మధ్య కాలంలో మనము ఎన్ని పిజ్జాలు బర్గర్లు తిన్నా అమ్మ చేతి పూర్ణ బూరెలు ఇచ్చే ఆ తృప్తి, ఆ రుచి మరి ఎక్కడా దొరకదు కదండి. రుచి అంటే నాలుకకు తెలిసేది మాత్రమే కాదు, మన పాత జ్ఞాపకాలను గుర్తు చేసేది కూడా. బయట మనం ఎన్ని జంక్ ఫుడ్స్ చేసినా ఇలా పెద్దవాళ్ళు చేసిన పూల బూరెల్లో ఉన్నంత ఆనందం ఇంట్లో దొరకదు అనుకుంటున్నా. ఒక సామెత కూడా ఉంది కదా, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని. కానీ ఈ పెసరపప్పు బూరెలు తింటే మాత్రం భారతం వినేటప్పుడు వచ్చేంత హాయి ఖచ్చితంగా వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేయాలని అందుకే ఇన్నిసార్లు కూడా చెప్తున్నాను.
అమ్మా అక్కడ ఏదో పెట్టి అదేదో కనిపిస్తుంది.
అది చో పోలి ఉంటుంది కదా, మనం పోలి చేసాం కదా ఇప్పుడు, అది కొంచెం వినాయకుడిలో పెట్టుకుంటే నీకు నూనె లాగదు, పని కూడా గమ్మున సులువుగా అయిపోతుంది,
ఆ.
విఘ్నాలు లేకుండా తొందరగా పని అవుతుంది.
విఘ్నాలు రాకుండా తొందరగా పని అయిపోతుంది.
మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం కదా వినాయకుడికి దండం పెట్టుకుంటే అన్ని పనులు అవుతాయని.
మనం ఎంత మోడ్రన్గా ఉన్నా మన వంటగదిలో ఇలాంటి సాంప్రదాయ వంటకాలు ఉన్నంతకాలం మన మూలాలు అంటే రూట్స్ భద్రంగా ఉంటాయి. వంట చేయడం అంటే కేవలం ఆకలి తీర్చడం కాదు, ఒక అద్భుతమైన కళ.
తర్వాత తీరానికి మనం అందిస్తున్నాం. అంటే మన పిల్లలకి మనం ఇలాంటివి నేర్పిస్తూ ఉండాలి అని అర్థం. అంటే మన పెద్దవాళ్ళు మనకు నేర్పించారు, మన పిల్లలకి మనము ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే కూడా వాళ్ళు కూడా మనల్ని తలుచుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా పిజ్జాలు, బర్గర్లు లేదు ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇప్పుడు పిల్లలకి ఎంత ఇష్టమో, లేస్లు అలాంటివి కాకుండా ఇలాంటివి గారెలని, గోంగూర పచ్చళ్ళని అన్నీ కూడా అలవాటు చేయాలి. పూర్ణాలు వేసేటప్పుడు మనము నూనె బాగా వేడి అవ్వాలి అని చెప్పాను. పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ వేస్తారు. పూర్ణాలు ఇలా వేస్తున్నప్పుడు తోపు పిండి గట్టిగా ఉండాలి అని చెప్పింది ఇందుకే. ఉప్పు కూడా చిటికెడంటే చిటికెడే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇది స్వీట్ కదా.
బాండి ఐరన్ అని చెప్పి అది పెట్టాం, కానీ పాతకాలం బాండీలు పెట్టుకున్నందుకు మళ్ళీ ఏమనుకోవద్దు, మాకు కామెంట్ కూడా చెయ్యొద్దు. ఈ బాండీ ఐరన్ది కాబట్టి పెట్టుకున్నాం మేము.
నా దగ్గర ఉన్నది ఇదే.
ఈసారి కొత్తది కొన్నప్పుడు మళ్ళీ చూపిస్తా పూర్ణబూరలు ఎంత బాగా వచ్చాయో, కొంచెం కూడా విడబడకుండా. అందుకనే ఎవరైనా చేయొచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే సూపర్ టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతాయి. మరి ఈ రెసిపీని మీరు అందరు ఫాలో అయ్యి ఫోటో కూడా పెట్టండి
కామెంట్ సెక్షన్ లో కామెంట్ కూడా చేయండి.
మధ్యలో ఈ వీడియోలో.
ఇది నీకు మెత్తగా ఉండాలి. ఇది
అయ్యే లోపల ఏదైనా మంచి మాట చెప్పొచ్చుగా, చిన్న మాట.
ఏం చెప్పను, ఏంటి చెప్పను? అందరూ
ఇప్పుడు ఉండే జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ అవసరం పడతాయా?
పడతాయి మరి, వాడు చేసుకో, మనం ఏం చేయం చేసుకుని.
అంటే ఇప్పుడు అందరు బయట కొనుక్కుంటున్నారు కదా.
ఇవి ఉంటాయా? ఇవి ఉండవు కదా. ఇవి వాళ్ళు ఇప్పుడు వంట వాళ్ళు చేశారనుకో, మనం ఏదైనా క్యాటరింగ్లో పెట్టినా వాళ్ళు తోపు కూడాను దళసరిగా పెట్టేసి పూర్ణం కొంచెం పెట్టి అలా చేస్తున్నారు. ఇది చూడు, పూర్ణమును తోపు కూడా ఒకలాగే ఉంటాయి ఇప్పుడు మనకి, కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. అలాగే వేసుకోవాలి పిండి.
వాళ్ళు కష్టపడరా? మంచి మాట.
అది అది కూడా ఎప్పుడు కూడా అభిమానంగా ఆనందంగా పెట్టాలి వంట చేసి ఎవరికైనా సరే, ఇంటికి వచ్చిన వాళ్ళకే కాదు ఎవరికైనా సరే సరదాగా సంతోషంగా పెడితే వాళ్ళు తింటారు. ఏడుస్తూ పెడితే చూడు ఏదో చేసాంలే వచ్చారులే అన్నట్టుగా పెట్టకూడదు.
అవును,
అది చూడు ఇవి చూడు బోర్లు ఎలా వచ్చాయి.
భలే భలేగా వచ్చేసాయి గోల్డెన్ కలర్ లో.
అదే
ఇవాళ మా పిన్ని ఛానల్ ని నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను.
ఇప్పటి వరకు మాట్లాడుతూ అల్లరి అల్లరిగా సందడి సందడిగా మీ అందరినీ మేము ఈ రెసిపీతో ఆకట్టుకున్నాము అని అనుకుంటున్నా.
మీరు అందరూ పెట్టేశారా?
ఈ పూర్ణాలు చేసేటప్పుడు మన పెద్దవాళ్ళు కొంతమంది అంటుంటారు, ఈ పూర్ణాలు మిగిలితేనేమో మగపిల్లాడు పుడతాడు అని, దోశ పిండి మిగిలితే కనుక ఆడపిల్ల పుడుతుంది అని అంటారు. కానీ ఇవన్నీ మీరు నమ్ముతారో నమ్మరో కామెంట్స్ లో చెప్పండి. మేమైతే అపోహ అంటున్నాం ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి. ఒక వాయ మా పిల్లలంతా ఆగం చేసి తిని దేవుడికి నైవేద్యం పెట్టాక ఇగో ఇది రెండో వాయ, ఇది మూడు అయిపోయింది. ఇంత సింపుల్గా చిన్న గ్లాస్తో ఫస్ట్ టైం ట్రై చేయండి, మంచిగా వచ్చినాయి. మాకు బెల్లం కొంచెం తక్కువైందని అంటున్నారు పిల్లలు, కానీ సూపర్ టేస్టీగా ఉన్నాయి.